హాయ్ హలో వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో like and share and subscribe పూర్తి వరకు చూడండి. అలాగైతేనే వీడియో అనేది ఫుల్గా మీకు అర్థమవుతుంది. ఇంకొకటి రైతు బంధుకి సంబంధించి ఇప్పుడు చూద్దాం న్యూస్. సో మనం గమనించినట్టయితే ఇక్కడ రైతులకి ఏటా పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. పట్టాదారు పాస్ నెంబర్ ఇవ్వాలి. సాగు భూమి అందరికీ తెలిసిందే, ఇస్తున్నాం సర్వే నెంబర్ ఇస్తే సరిపోతుంది. కానీ ఇప్పుడు అందరికీ డౌట్ ఏంటి అంటే రేషన్ కార్డు కలిగి ఉంటేనే రైతు బంధు వస్తుందా అని అడుగుతున్నారు. ప్రస్తుతం అయితే ప్రస్తుతం అయితే నిన్నటి నుండి రైతు బంధు పైసలు అయితే క్రెడిట్ అవుతున్నాయి. నిన్న అయితే ఎకరానికి ఒక ఎకరానికి అయితే క్రెడిట్ అయ్యింది చాలామందికి. నేడు కూడా సో రోజు ఒకటి నుంచి ఈరోజు మూడు వరకు ఎకరాలకైతే క్రెడిట్ చేశామని చెప్పారు. అందులో చాలామందికి ఏంటంటే ఈ రేషన్ కార్డు కంపల్సరీ కావాలి కదా. తెలంగాణలో ఆరు పథకాలకి రైతు భరోసా పథకంలో మనకు స్టార్టింగ్లో రేషన్ కార్డ్ కుటుంబ వివరాలు ఇచ్చినాం కదా. సో దీనివల్ల ఏదైనా రేషన్ కార్డ్ ఉన్న వాళ్ళకే రేవంత్ రెడ్డి అని వర్తింపు చేస్తాము. సేమ్ రైతు భరోసా కూడా అట్లనే ఉంటుందా? రేషన్ కార్డ్ లేని పరిస్థితి ఏంది చాలామందికి అడుగుతున్నారు. సో రేషన్ కార్డ్ ఉన్నా లేకున్నా కానీ కొంతమంది రైతు బంధు మాత్రం ఖచ్చితంగా ఇస్తాం. ఒకటి నుంచి ఐదు ఎకరాల లేదా సాగు చేసే భారము అయినా ఇటువంటి అంశంపై తెరపైకి తీసుకొస్తాం. ఖచ్చితంగా రేషన్ ఉండాలి అని క్లారిటీ ఏం లేదు. ఈ సీజన్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ రేషన్ లేకున్నా కానీ రైతు బంధు ఖచ్చితంగా పడుతుంది. ఎలాంటి అపోహ పెట్టుకోవద్దని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. ప్రతిరోజు డబ్బులు విడుదల చేస్తున్నాం అని అన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలాంటి మంచి వీడియోస్ మీరు ముందుగా చూడాలనుకుంటే ఫోన్లో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందు మీరే నోటిఫికేషన్.